తిరుమల లడ్డు ప్రసాదానికి వాడే నెయ్యి కల్తీ విషయంపై పవర్ స్టార్ pawan kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష చేసిన విషయం తెలిసిందే. పదకొండు రోజుల తర్వాత స్వామిని దర్శించుకున్నారు ఆయన. అనంతరం తిరుపతిలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ సభ ఎంతో ముఖ్యమైనదని pawan kalyan గారు చెబుతూ వచ్చారు. మరోవైపు సనాతన ధర్మాన్ని ఎవరూ నిర్మించలేరని, అలా ఎవరైనా ప్రయత్నిస్తే మీరే కొట్టుకుపోతారని pawan kalyan గారు చెప్పుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంగా తమిళనాడు ప్రభుత్వం ఆయన తీవ్ర విమర్శలు చేశారు. గతంలో సనాతన ధర్మం గురించి మాట్లాడిన తమిళనాడు సీఎం స్టాలిన్ కొడుకు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్కు pawan kalyan గారు వార్నింగ్ ఇచ్చారు. సనాతన ధర్మం మలేరియా, డెంగ్యూ అని దాన్ని నిర్మూలిస్తామని కొందరు అంటున్నారని pawan kalyan గారు మాట్లాడారు. ఆయన ఉదయనిధి పేరు ప్రస్తావించినప్పటికీ తమిళనాట దీనిపై చర్చ మొదలైంది. అయితే pawan kalyan గారి వ్యాఖ్యలపై తాజాగా తమిళనాడు deputy C M Udhayanidhi Stalin react అయ్యారు. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ వ్యాఖ్యలపై స్పందించాలని udhayanidhi stalin కోరగా ఆయన వెయిట్ అండ్ సీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై తాజాగా ఆయన వ్యాఖ్యలపై తాజాగా తమిళనాడు సీఎం కౌంటర్ ఇచ్చారట. pawan kalyan గారి వ్యాఖ్యలను ఉద్దేశిస్తూ ఆయన వ్యాఖ్యలు చేశారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. pawan kalyan గారు చెప్పిన విధంగా సనాతన ధర్మంపై ఎవరు ఇష్టం వచ్చినట్లు వారు మాట్లాడవద్దు, దీన్ని హైలైట్ చేయవద్దంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు రాష్ట్రాల్లో. మరోవైపు సనాతన ధర్మంపై udhayanidhi stalin గతంలో చేసిన వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి మనకందరికీ తెలిసిందే.